హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చెప్పాను కదా ఈ వీడియోలో ఒక బిట్ అనేది జార్జెట్ శారీస్ బిట్ అనేది యాడింగ్ చేస్తానని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొన్న 2 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. పోస్టింగ్ అయితే ఇవ్వలేదు, అట్లానే ఉండింది. సో పోస్టింగ్ అయితే ఇదే వీడియోలో ఇవాళ మీకు ఫెస్టివల్ ఆఫర్ కింద ఇచ్చేద్దామని చెప్పేసి వీడియో అయితే పోస్టింగ్ ఇవ్వలేదు. సో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి, విత్ వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న డిఫెక్ట్స్లో వచ్చినటువంటివి అండి. పైన మిల్లుల నుంచే డిఫెక్ట్స్లో వచ్చినాయి. అది కూడా ఏంటంటే మనకి జరీలో అక్కడక్కడ వాటర్ బబుల్ లాగా, అదే సారీ వైట్ బబుల్ లాగా వచ్చేసింది అనమాట. అది పైనుంచి రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ కడీ జార్జెట్స్ అండి. తీసుకున్న వాళ్ళ నుంచి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇది డ్యూయల్ షేడ్ వచ్చినా అలాగా మనకి డిఫెక్ట్స్లోనే వస్తున్నాయండి. సింగిల్ వచ్చినా కూడాను డిఫెక్ట్స్లోనే వస్తున్నటువంటి శారీస్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. మళ్ళీ మేము కొంచెం ఇదిగోండి ఇలాగా అన్నిటికీ లేవండి, ఒకటి రెండు చీరలకే ఉన్నాయి వీడియో మొత్తం మీద. మామూలుగా ఇలా ఉంటే కనిపించదు, బట్ దగ్గర జూమ్ చేసి చూస్తే కానీ కనిపించదు అనమాట మీకు. మళ్ళీ తీసుకుని మేము పళ్ళులో ఉందనుకోలేదు, కార్నర్లో ఉందనుకున్నాము, అక్కడే ఒక చోటే ఉంటుంది అనుకున్నాము. కాదండి, ఒకటికి రెండు సార్లు నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నానండి. ఒకటికి రెండు సార్లు చూసుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఈ ప్రైస్కి అసలు రావు. యాక్చువల్గా ఇవి మనం 1000 పెట్టినటువంటి శారీస్ అండి. టుడే వచ్చేటప్పటికి మీకు only for the price of 850 rupees అండి. ఓన్లీ 850 రూపీస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అనమాట. ఇదిగోండి ఇట్లాగా వైట్ పోగులాగా వచ్చేసింది కదా, అలా పోగులాగా రావడం వల్ల ఇవి రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఇవి నెక్స్ట్ టైం మనం పెట్టిన 1000 పెట్టవలసినటువంటి శారీసేనండి. కాస్ట్ టు కాస్ట్ సేల్కి ఈరోజు వీడియో అయితే సేలింగ్ అయితే ఉంది. Only for the price of 850 rupees అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Best collection, best saris, best price అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ప్యూర్ జార్జెట్స్ వస్తుంది. మీకు వీడియోలో ఏ కలర్స్ అయితే ఎగ్జాక్ట్గా ఉన్నాయో సేమ్ అన్ని కలర్స్ అలా ఎగ్జాక్ట్గానే వస్తాయండి. దానివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇది వచ్చేటికి బేబీ పీచ్ కలర్ అండి. లైట్ స్కిన్ కలర్ అనమాట. ఎగ్జాక్ట్గా లైట్ స్కిన్, క్రీమ్ కలర్ కాదు, అట్లాగనేసి సపోటా కూడా కాదు, కొంచెం పీచ్ కలర్లో బాగా లైట్ షేడ్ అనమాట. అటువంటి శారీస్ అండి. సో క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి. సూపర్గా ఉంది క్వాలిటీ అనేది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ బ్లౌజులతో పేర్ చేసుకోనండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ కలెక్షన్ అనేది. అండ్ ఇవి వచ్చేసరికి గ్రే కలర్ అండి. సో ఇది గ్రే కలర్, ఇది ఎల్లో కలర్ అండి. మొత్తం టోటల్ వీడియోలో 2 శారీస్ చూపించడం జరుగుతుంది. ఒకటేమంటే లావెండర్ కలర్ అండి, దానికి పోగొచ్చింది. ఈ ఎల్లో కలర్ కూడా పోగొచ్చిందండి. రిమైనింగ్ వేటికి లేవు, ఉన్నా కూడా ఎక్కడైనా కనిపించకుండా ఉంటాయి, కానీ వీటికి కొంచెం కనిపిస్తున్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. హల్దీకి వాటికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మీకు ఎల్లో కలర్ అందులో మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. చక్కగా వాష్ చేసినా కూడా ఇబ్బంది అనేది ఉండదు. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 850 rupees అండి. All over India free shipping. మళ్ళీ మళ్ళీ రానటువంటి ప్రైజెస్లో మీకు ఈ శారీస్ అనేది వచ్చేస్తున్నాయి.
ఇది light green yellow mixed colour అండి. మనకి ఒకలాంటి green and yellow mix colour అండి. కలర్ కాంబినేషన్ అనేది కొత్త కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా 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 బాగుంది. అండ్ ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 850 rupees అండి. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. టుడే గివ్ అవే ఉంది కాబట్టి బుకింగ్స్ వాళ్ళ నుంచి మంచి ఒక విన్నర్ని అయితే తీసి వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ కడీ జార్జెట్ అనేది గివ్ అవే గిఫ్ట్గా అయితే నా తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీ లైక్ నెంబర్స్ మెన్షన్ చేసిన వాళ్ళకి ఉంటుందండి, అదేవిధంగా బుకింగ్స్ వాళ్ళకి కూడా ఉంటుంది. అండ్ మీరు కలర్స్ కూడా చూసారు కదా, ఎల్లో ఒకటి, లావెండర్ ఒకటి, 2 శారీస్ కూడా కొంచెం పోగు అనేది రావడం జరిగింది. శారీ చూడండి అవుట్లుక్ ఎంత బాగుందో. అండ్ పళ్ళు పట్టు టూ గుడ్ అంటే టూ గుడ్ ఉందండి. అంతా లేదండి, పళ్ళులో వచ్చింది, బార్డర్లో మనకి కనీ కనిపించినట్టుగా ఉంది. సో ఈ వీడియోతో పాటు ఇంకొక వీడియో కూడా యాడ్ అయిపోతుంది. చక్కగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. హలో అండి, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకొక కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా దీనికి ఇంకొక బిట్ అనేది యాడ్ చేస్తానండి. సో ఆ వీడియో కూడా కొంచెం ఏంటి అంటే నిన్న తీసాను అనమాట, ఈరోజు పోస్టింగ్ అని తీసాను. కానీ ఈరోజు ఆఫర్ కాబట్టి నేను వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైస్లో అయితే మీకైతే సేలింగ్ అనేది ఉంటుంది. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ రోలింగ్ జార్జెట్స్ అండి, ప్యూర్ జార్జెట్స్ వస్తుంది. అండ్ దీనిలో యాడ్ అయ్యే బిట్ కూడా వచ్చేటప్పటికి మీకు కడీ జార్జెట్స్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనం 750 పెట్టినటువంటి శారీస్ అండి. 750నే లెస్ అంటే ఇప్పుడైతే ఇంకా మీకు మరీ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తాయి. Only for the price of 699 అండి. 699 all over India free shipping అండి. మీరు ఒక మీటర్ 2 మీటర్లు తీసుకునే ప్రైస్కి మీకు ఒక ఫుల్ శారీ వస్తుంది అనమాట. ఈ సీక్వెన్స్ ఉన్నాయి కదండి, ఇవి 2 మీటర్లు తీసుకుంటే మీకు ఒక ఫుల్ శారీ అనేది వచ్చేసిద్ది. చాలా బాగుందన్నమాట శారీ కలెక్షన్ అనేది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Only for the price of 699. Never before never after అండి. ఇది ఒక్కసారి మీరు ఫ్యాబ్రిక్ షాప్లో ఇది ఒక్కసారి తీసుకెళ్ళి కనుక్కోండి ఎంత ప్రైస్ ఉంది అంటే. జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది, శారీ కూడా కాదు, జూట్ ఫ్యాబ్రిక్ ఇది. ఎందుకంటే నేను ఓపెన్ చేసి చూసాను అనమాట. తర్వాత దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది అని అంటే ఒకసారి చూశాను, చూస్తే అర్థమైందండి నాకు ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ షాప్స్లోకి వెళ్ళి మీరు కనుక్కున్నారంటే మీటర్ ఎంత ప్రైస్ ఉందనేది మీకు ఒక ఐడియా వచ్చేసింది. అండ్ రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. Only for the price of 699 అండి, 699 ఓన్లీ. అండ్ అదేవిధంగా మీకు ఆర్గాంజా జార్జెట్ అండి. ఇవి వచ్చేటప్పటికి నీమ్ జరీ శారీస్. మిస్టేక్స్ ఎక్కడన్నా తగిలితే తగిలితే లేకపోలేదు. ఇవన్నీ కూడా 1050 పెట్టినటువంటి శారీస్ అండి. టుడే ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. So never before never after prices అండి, అన్నీ కూడా never before never after prices. So beautiful collection అండి, don't miss అనమాట. ఇవన్నీ కూడా మీకు 800కి వచ్చేస్తుంది అండి. 800 ఓన్లీ, 799 ఓన్లీ అండి. మిస్టేక్స్ వస్తాయి వితౌట్ బ్లౌజెస్, 799 ఓన్లీ. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, 799 ఓన్లీ అండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్కి రావు, మిస్టేక్స్ అయితే వస్తాయి. మిస్టేక్స్ అనుకునే తీసుకోండి, మోస్ట్లీ మిస్టేక్స్ శారీసే ఇవి.
ఇక్కడ లావెండర్ కలర్ ఉందా? సో మిస్టేక్ శారీసే, ఇది కూడా మిస్టేక్ ఉందండి, డ్యామేజ్. ఇది కట్టు చెంగులోకి వచ్చేసిద్ది అనమాట. 799 ఓన్లీ అండి. సో బ్యూటిఫుల్ ఆర్గంజా జార్జెట్స్ 799 only అండి. Never before never after price. So 799 only అండి. సో కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది. వితౌట్ బ్లౌజెస్ అండి. డ్యామేజెస్ తగలచ్చు. సో డ్యామేజెస్ అనుకునే తీసుకోండి, మోస్ట్లీ డ్యామేజెస్ తగులుతాయి అనుకునే తీసుకోండి. 799 అండి, only for the price of 799. So 799 only అండి. ఇప్పటి వరకు చూసిన 699 అండి. వచ్చేటప్పటికి మీకు 799 ప్రైస్కి అయితే వచ్చేస్తాయి. వెంటనే అయిపోయినాయి అంటున్నారు. పెట్టిన 6-7 చీరలు అండి, వెంటనే అయిపోక తొందరగా అయిపోయినాయి. మళ్ళీ ఇంకోటి అండి, బుకింగ్స్ వాళ్ళ నేమ్స్ అన్ని చిట్టీస్ వేసి, సో ఇదిగోండి బుకింగ్స్ వాళ్ళే బుకింగ్స్ నేమ్స్ అన్ని చిట్టీస్ వేసి అందులో నుంచి ఎన్ని వీడియోలు పెడతామో అన్ని వీడియోలు అన్నీ కూడా కలిపేసి ఒక బౌల్లో వేసి ఎవరైతే నేమ్ వస్తుందో వాళ్ళకి ఒక విన్నర్కేనండి, ఆ వచ్చిన విన్నర్కే కడీ జార్జెట్ శారీ అని చెప్పాను. సో వినడం పొరపాటు. సో చూసుకోండి, బుకింగ్ వాళ్ళందరికీ కాదు, బుకింగ్ ఎవరైతే చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ అన్ని చిట్టీస్ వేసి అందులో ఒక విన్నర్ని తీసి ఆ విన్నర్కి గివ్ అవే గిఫ్ట్ కింద ఒక బ్యూటిఫుల్ శారీ కడీ జార్జెట్ అనేది ఇద్దాము. అండ్ ఇవన్నీ కూడా 799 ఓన్లీ అండి. బెస్ట్ ప్రైస్కి అయితే వస్తున్నాయి మీకు. అదేవిధంగా కలంకారీ జార్జెట్స్ అండి. సో కలంకారీ జార్జెట్స్ ఇవి కూడా మనం 1000 పెట్టినటువంటి శారీస్. సో టుడే మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 850 rupees అండి. 850కి వచ్చేస్తుంది మీకు. కాస్ట్ టు కాస్ట్ సేల్కి అయితే వచ్చేస్తుందండి. 850 rupees only, only for the price of 850 rupees అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ వచ్చి టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. అండ్ లైట్ వెయిట్ వస్తుంది మీకు. లైట్గా స్టార్చ్ పెట్టుకుని మనకి కొంచెం అంత రవ్వ ఐరన్ చేయించుకోండి అండి, సరిపోతుంది. జస్ట్ షాంపూ వాష్ చేసుకుని ఐరన్ చేయించుకున్నా చాలు. అస్తమాన ఐరన్ కూడా అవసరం లేదు. ఒక ఫస్ట్ టైం ఒక ట్రిప్ చేయించేసుకున్నారంటే సరిపోతుందండి మోస్ట్లీ. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేటప్పటికి 850 రూపీస్ ఓన్లీ. అదేవిధంగా 799 ఉందండి, 699 ఉంది. ఇదే వీడియోలో జార్జెట్ శారీస్ బిట్ ఒకటి యాడ్ చేస్తాను, అది మొన్న తీసిందనమాట. సో ఆ బిట్ కూడా మీకు యాడింగ్ అయితే వచ్చి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోతో పాటు ఆ వీడియో కూడా వస్తుంది కాబట్టి హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.